Secretariat వద్ద క్రికెట్ అభిమానుల కేరింత. టీ ఇరవై వరల్డ్ కప్ విజేతగా భారత్ నిలిచింది. శనివారం అత్యంత ఉత్కంఠగా జరిగిన ఫైనల్ మ్యాచ్లో సౌతాఫ్రికాపై ఏడు పరుగుల తేడాతో భారత్ గెలిచింది. దీంతో కోట్లాది మంది భారతీయులు సంబరాల్లో మునిగిపోయారు. Hyderabad Secretariat వద్ద క్రికెట్ అభిమానులు భారీగా చేరుకుని బాణాసంచా కాలుస్తూ కేరింతలతో సంబరాలు చేసుకున్నారు. దీంతో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలిచిపోయింది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.